అందరికీ నమస్కారం. Welcome to Job Aspirants channel. ప్రతిరోజు తాజా ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు సింపుల్గా, క్లియర్గా మీకు అందించే మా ఛానల్కి స్వాగతం. నోటిఫికేషన్ వివరాలు. తిరుపతి జిల్లా మిషన్ వత్సల్య పథకం కింద Children Homes మరియు SAA యూనిట్లలో మహిళలకు మాత్రమే వివిధ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఉద్యోగ వివరాలు. కుక్. విద్యార్హత పదవ తరగతి పాస్ లేదా ఫెయిల్. కనీసం మూడు సంవత్సరాల వంట అనుభవం తప్పనిసరి. శారీరక ఫిట్నెస్ సర్టిఫికేట్ తప్పనిసరి. పని బాధ్యతలు: ప్రతిరోజు పిల్లలకు మెను ప్రకారం సమయానికి శుభ్రంగా భోజనం తయారు చేయాలి. పండుగలు, సెలవులు, అనారోగ్య దశలో ప్రత్యేక భోజనం తయారు చేయాలి. జీతం తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు. వయస్సు ముప్పై నుండి నలభై ఐదు సంవత్సరాలు. హెల్పర్ లేదా హెల్పర్ కమ్ నైట్ వాచ్మెన్. విద్యార్హత ఏడవ తరగతి పాస్ లేదా ఫెయిల్. అనుభవం మూడు సంవత్సరాలు. కుకింగ్ మరియు హౌస్హోల్డ్ పనుల్లో అనుభవం ఉండాలి. శారీరక ఫిట్నెస్ సర్టిఫికేట్ తప్పనిసరి. పని బాధ్యతలు: కుక్కు సహాయం చేయడం, భోజనం తయారీ సమయంలో సహకరించడం, వంట పాత్రలు శుభ్రం చేయడం, కిచెన్ శుభ్రంగా ఉంచడం, పిల్లలకు తాగు నీరు అందించడం, పిల్లల హోం ప్రాంగణాన్ని శుభ్రంగా ఉంచడంలో హౌస్ కీపర్కు సహాయం చేయడం. జీతం ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు. వయస్సు ముప్పై నుండి నలభై ఐదు సంవత్సరాలు. House keeper. విద్యార్హత పదవ తరగతి పాస్ లేదా ఫెయిల్. డిప్లొమా, హౌస్ కీపింగ్లో డిప్లొమా ఉంటే ప్రాధాన్యం. అనుభవం కనీసం మూడు సంవత్సరాలు హౌస్ కీపింగ్ మరియు హౌస్హోల్డ్ పనుల్లో అనుభవం. శారీరక ఫిట్నెస్ సర్టిఫికేట్ తప్పనిసరి. పని బాధ్యతలు: ఫ్లోర్లు స్వీప్, స్క్రబ్, మాప్ చేయడం, ఫర్నిచర్ శుభ్రపరచడం, పాలిష్ చేయడం, కిటికీలు, గాజు ఉపరితలాలు శుభ్రపరచడం, గదులను శుభ్రంగా ఉంచడం, చెత్తను తొలగించడం, లాండ్రీ పనులు నిర్వహించడం, క్లీనింగ్ ఎక్విప్మెంట్ నిర్వహించడం, చిన్నప్పటి అనారోగ్య సమస్యలకు ఫస్ట్ ఎయిడ్ అందించడం, పిల్లల రోజువారీ పనుల్లో సహాయం చేయడం. జీతం ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు. వయస్సు ముప్పై నుండి నలభై ఐదు సంవత్సరాలు. బ్రేకింగ్ న్యూస్: ఆంధ్రప్రదేశ్లో కొత్త గవర్నమెంట్ జాబ్స్ రెండు వేల ఇరవై ఐదు. ఇరవై ఐదు వేలు జీతం. లాస్ట్ డేట్ దగ్గర పడింది. అనంతపురం వన్ స్టాప్ సెంటర్లో కౌన్సిలర్, కుక్, సెక్యూరిటీ గార్డ్ రెండు వేల ఇరవై ఐదు కాంట్రాక్ట్ జాబ్స్.
సాలరీ, అర్హతలు, అప్లై చివరి తేదీలు వంటి పూర్తి వివరాల వీడియో కొరకు పైనున్న I button click చేయండి. ఆర్ట్ మరియు క్రాఫ్ట్ కమ్ మ్యూజిక్ టీచర్. విద్యార్హత పదవ తరగతి, డిప్లొమా ఎంబ్రాయిడరీ, టైలరింగ్ లేదా హ్యాండీక్రాఫ్ట్స్లో డిప్లొమా. మ్యూజిక్ టీచర్ కోసం మ్యూజిక్లో డిప్లొమా. అనుభవం కనీసం మూడు సంవత్సరాలు ఆర్ట్స్ మరియు క్రాఫ్ట్స్లో అనుభవం. పని బాధ్యతలు: పిల్లలకు ఆర్ట్, క్రాఫ్ట్ మరియు మ్యూజిక్ బోధించాలి. Hand made works, painting, toy making వంటి నైపుణ్యాలు నేర్పాలి. జీతం పదివేలు రూపాయలు. వయస్సు ముప్పై నుండి నలభై ఐదు సంవత్సరాలు. P T instructor cum yoga teacher. విద్యార్హత ఫిజికల్ ఎడ్యుకేషన్ డిగ్రీ లేదా డిప్లొమా. అనుభవం కనీసం మూడు సంవత్సరాలు ఉంటే ప్రాధాన్యం. పని బాధ్యతలు: పిల్లలకు రోజువారీ ఫిజికల్ ట్రైనింగ్ బోధించడం, యోగా, వ్యాయామాలు చేయించడం, స్పోర్ట్స్ క్రియాకలాపాల్లో పాల్గొనేటట్లు ప్రోత్సహించడం. పని సమయం ఉదయం ఆరు పాయింట్ మూడు సున్నా నుండి ఏడు పాయింట్ మూడు సున్నా, సాయంత్రం నాలుగు పాయింట్ మూడు సున్నా నుండి ఐదు పాయింట్ మూడు సున్నా, ఆదివారాల్లో రెండు గంటలు. జీతం పదివేలు రూపాయలు. వయస్సు ముప్పై నుండి నలభై ఐదు సంవత్సరాలు. చౌకీదార్, SAA Unit, మహిళలు మాత్రమే. అర్హత మంచి ప్రవర్తన, నైతికత, ఎటువంటి చెడు అలవాట్లు ఉండకూడదు. విద్యార్హత ప్రత్యేక అర్హత పేర్కొనలేదు. పని స్వభావం భద్రతా బాధ్యతలు, హోం ప్రాంగణాన్ని పర్యవేక్షించడం. జీతం ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు. వయస్సు పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాలు. దరఖాస్తు రుసుం: ఓసీ అభ్యర్థులకు రెండు వందల యాభై రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు రెండు వందలు రూపాయలు క్యాష్. దరఖాస్తు ఎలా చేయాలి? ఆఫ్లైన్ మాత్రమే. డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింకు నుంచి అప్లికేషన్ ఫారం డౌన్లోడ్ చేసుకోవాలి. అవసరమైన అన్ని సర్టిఫికేట్లను అటెస్ట్ చేసి అప్లికేషన్తో కలిపి డిస్క్రిప్షన్లో ఇచ్చిన అడ్రస్ నందు సమర్పించాలి. సమర్పించాల్సిన సర్టిఫికేట్లు: ఎస్ఎస్సి సర్టిఫికేట్, విద్యార్హతల సర్టిఫికేట్లు, స్టడీ సర్టిఫికేట్లు నాలుగవ తరగతి నుండి పదవ తరగతి వరకు, లోకల్ సర్టిఫికేట్, కులం లేదా ఈడబ్ల్యూఎస్ లేదా వికలాంగ ధృవీకరణ, అనుభవ సర్టిఫికేట్లు, ఆధార్ కార్డు. ఎంపిక విధానం: దరఖాస్తుల ప్రాథమిక పరిశీలన, అర్హులైన అభ్యర్థుల షార్ట్లిస్టింగ్, ఇంటర్వ్యూ మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్ మొత్తం యాభై మార్కులు. మెరిట్ ఆధారంగా తుది ఎంపిక. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు ప్రారంభం పదిహేడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు చివరి తేదీ ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. అర్హతల కోసం పరిగణించే ముఖ్య తేదీ ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. ముఖ్య సూచనలు: ఆఫ్లైన్ దరఖాస్తులనే అంగీకరిస్తారు. అసంపూర్తి దరఖాస్తులు తిరస్కరించబడతాయి. చిల్డ్రన్ హోం ఉన్న ప్రాంతానికి స్థానికులైన అభ్యర్థులకే అర్హత. సెలక్షన్ కమిటీ నిర్ణయం తుది నిర్ణయం. ఇవే తిరుపతి జిల్లా మిషన్ వాత్సల్య చిల్డ్రన్ హోమ్స్ మరియు SAA Unit ఉద్యోగ భర్తీ రెండు వేల ఇరవై ఐదు పూర్తి వివరాలు. మీకు ఈ సమాచారం ఉపయోగపడితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. డిస్క్రిప్షన్లో నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ లింకులు అందుబాటులో ఉంటాయి. ధన్యవాదాలు.